ఏంటో నిన్న వీడియో పెడతానే 1500 వ్యూస్ పోయినాయి. కానీ ఒక సిస్టర్ కామెంట్ చేసి చెప్పింది, అక్క ఒకసారి వీడియో చెక్ చేసుకో, డబల్ వాయిస్ వస్తుంది అని చెప్పింది అనమాట. నేను నిన్న ఆత్రాన ఫస్ట్ వాయిస్ ఇచ్చేటప్పుడు వాయిస్ అయితే వినపరాలేదనమాట. వాయిస్ ఏమో మళ్ళీ తీసుకున్నట్లుందని మళ్ళీ డబుల్ వాయిస్ ఇచ్చాను. రెండు డబుల్ వాయిస్ వచ్చి మిక్సెడ్, అంటే రెండు గజిబిజిగా ఉన్నాయన్నమాట. ఆ వీడియో చూసిన వెంటనే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, అక్క ఒకసారి చూసుకో అక్క అని. Thank you sister, thank you so much అనమాట. ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు పెట్టారు కామెంట్లు, అందుకే వీడియో వెంటనే డిలీట్ చేశాను. మంచిగా యూస్ పోయే వీడియో అనమాట ఇది నిన్న. మళ్ళీ ఇంక వెంటనే పెట్టలేకపోయాను, ఎందుకంటే ఇప్పుడు పని అనమాట. ఈరోజు కొద్దిగా రొంత రెస్ట్ చిక్కిందనమాట. ఎందుకంటే వారం అవుతుంది దాదాపు నాకు ఈ పెళ్ళి ఆర్డర్ అయితే వచ్చిందనమాట. బ్లౌజులన్నీ వారం అంతా కుట్టేసి నేను ఆ సాయంత్రం అయితే ఇచ్చాను. ఇప్పుడు దాదాపు 11:45 అవుతుంది. ఇప్పుడు మిషన్ ఎక్కుతున్నాను అనమాట, స్నానం చేసి భోంచేసి. ఎందుకంటే బిజీ బిజీ అయిపోవడంలో వీడియోలు పెట్టాలని కూడా లేదు నాకు.